నమస్కారం, నేను మీ మేజర్ చౌదరి. దేశరక్షణలో సైనికుడిగా దాదాపు 25 సంవత్సరాల పాటు సేవలు అందించాను. పదవీ విరమణ తర్వాత నా అభిరుచికి అనుగుణంగా టీవీలోనూ సినిమాల్లోనూ నటుడిగా మీ ముందుకు వచ్చాను. నా ఈ సుదీర్ఘ ప్రయాణంలో నాతో పాటు నా శరీరం కూడా ఎన్నో ఒడిదుడుకును ఎదుర్కొన్నది. వీటన్నింటిలోనూ నన్ను ఎక్కువగా బాధించింది నా మోకాలు నొప్పి. ఎన్నో రకాల సలహాలు, వైద్యాలు, చిట్కాలు పాటించినా నాకు ఏ రకమైన ఉపశమనం కలగలేదు. ఒకనాడు అనుకోకుండా నా సహచరుని కలిశాను. అతను ఈ వయసులో కూడా ఏ రకమైన మోకాలు నొప్పి లేకుండా చలాకీగా తిరగడం నా ఆశ్చర్యానికి గురిచేసింది. అప్పుడు తెలిసింది నాకు శ్రీ ఆరోగ్యరామ వారి మహాబీర విత్తనాల గురించి. చెప్పించి వాడాను. ప్రతిరోజు రాత్రిపూట ఒక చెంచాడు ఈ గింజల్ని ఒక మంచినీటి గ్లాసులో రాత్రంతా నానబెట్టి మర్నాడు ఉదయం పరగడుపునే తాగాలి. ఆశ్చర్యకరంగా ఒక నెల రోజుల్లోనే గణనీయమైన మార్పు కనిపించింది. క్రమేణా నొప్పి మొత్తం తగ్గిపోయింది. ఈ ఆరోగ్యరామ మహాబీర విత్తనములు మన సబ్జా గింజల్లాగా ఉంటాయి. వీటిని ప్రతిరోజు రాత్రి ఒక స్పూను ఒక మంచినీటి గ్లాసులో రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే.